వీడియో స్కిప్ చేయాలంటే మంచి విషయం మిస్ అయిపోతారు. ఈ రోజు మనం పరుపు కవర్ అన్బాక్స్ చేస్తున్నామండి. ఇది ఆడవాళ్ళకి చాలా ఉపయోగమైన వీడియో. ఎందుకంటే ఆడవాళ్ళు పరుపు కవర్ తీయడానికి ఎక్కించడానికి చాలా నలుగుపోతుంటారు, చాలా ఇబ్బంది పడిపోతుంటారు. అలా కాదు, ఇప్పుడు పరుపు కవర్ లేటెస్ట్ వచ్చేసినాయి. ఎలాస్టిక్ చాలా మందికి అందుబాటులో ఉండదు. ఈ మనం అయితే మాత్రం ఎలాస్టిక్ అందుబాటులో ఉన్నది తెచ్చాము. అవి ఎక్కడ కొనాలి, ఎలాగ ఏంటన్నది మీకు అన్ని వివరంగా చూపిస్తాను. పైగా పరుపు కవర్ ఎలాగ ఉంటుంది, ఎలా వేయాలన్నది కూడా చూపిస్తాను. మీకు చాలా సులువు. ఇది ఆడవాళ్ళకి ఈ పరుపు కవర్లు కొనుక్కుంటే ఆడవాళ్ళకి పండగే పండగ. ఎందుకంటే పట్టుకుంటే పట్టుచీర అన్న టైపులో ఉంటుంది. ఆడవాళ్ళకి పండగే పండగ. ఇది చాలా సులువు, చాలా సింపుల్గా ఎక్కించేయచ్చు, చాలా సింపుల్గా తీసేయచ్చు. ఈ ఆడవాళ్ళకి అయితే చాలా ఇంపార్టెంట్. మీ భార్యలకి ఈ వీడియో షేర్ చేయండి కంపల్సరీ, వాళ్ళ చేత చూపించండి. ఈ ఎక్కడ కొనాలి, ఎలా కొనాలి, ఎంత కొనాలి అన్న వీడియో మన పూర్తి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. మన యూట్యూబ్ లింకు మన ఛానల్లో ఉంటుంది. అక్కడి నుంచి క్లిక్ చేసి మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళండి. మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ ఉంటాయి పూర్తి వీడియో. ఈ పరుపు కవర్ ఎలా ఎక్కించాలి ఏంటనేది నేను వివరంగా చూపిస్తాను. చలో, ఎలా ఎక్కించాలో మీకు చూపిస్తాను. ఎందుకంటే అయ్యో ఇప్పుడు దాకా నాకు తెలియదు పరుపు కవర్కి పిల్లోలు ఇస్తాడని నాకు ఇప్పుడు దాకా తెలియదు, అసలు నాకు తెలియదు. పరుపు కవర్కి ఎప్పుడు కూడా పిల్లోలు ఎవరు, మేము పాత కొన్నాను కానీ ఇవి ఇటు పిల్లోలు కూడా ఇచ్చాడు, రెండు పిల్లోలు. పరుపు కవర్ చూడలేదు కదా మీరు, ఇగో చెప్తున్నాను కదా మీకు. ఎలాస్టిక్, ఇది ఫుల్ ఎలాస్టిక్ అండి. ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా సింపుల్. ఇది ఎక్కించడానికి మన భార్యలు ఏం చేస్తారంటే, అంటే పరుపు కవర్ ఎక్కిద్దాం రండి రండి అంటారు. ఏం అవసరం లేదు. వాళ్ళు అయితే ఈ పరుపు కవర్ చాలా సింపుల్గా ఎక్కించేసుకుంటారు. ఏం లేదు, ఇగో ఈ మొసం ఇలా ఎత్తడం, అలా తొడుగాం, అయిపోయింది, అయిపోయింది అంతే. ఇగో ఈ మొసం ఇలా ఎత్తడం, ఇక తొడుగాం. తర్వాత ఇక ఈ మొసం ఇలా ఎత్తడం, ఇక తొడుగాం. చాలా సింపుల్. పరుపు కవర్ ఎక్కించడం చాలా సింపుల్. ఎంత సింపుల్ అని ఇప్పుడు దాకా నాకు కూడా తెలియదు. లేదంటే ఇంత ముందుకు పరుపు కవర్ ఎక్కించడానికి మా ఆవిడ, అయ్యి బాబాయ్ అండి రండి పరుపు కవర్ ఎక్కిద్దాం, అండి పరుపు కవర్ ఎక్కిద్దాం, అండి పరుపు కవర్ ఎక్కిద్దాం అనేది. చాలా సింపుల్. నాలుగు ముళ్ళుగా ఇలా లేపుకొని ఇలా ఎక్కించుకోవడమే, చాలా సింపుల్. చూసారా, అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. చాలా సింపుల్. ఇది ఎంత బాగుంటుందని నాకు తెలియదు. ఇగో ఈ పరుపు కవర్కి బెడ్షీట్ కూడా ఎక్కలొద్దు, చాలా బాగుంది. డైరెక్ట్ పిల్లలు ఇందు పడుకోబెట్టి చాలా స్మూత్గా ఉంది, మెత్తగా ఉంది. ఈ వీడియో ఆడవాళ్ళు అందరికీ చాలా ఉపయోగ వీడియో. ఎందుకంటే మనల్ని ఇబ్బంది పెట్టరు ఆడవాళ్ళు. ఎందుకంటే పరుపు కవర్కి బెడ్షీట్ కూడా ఎక్కలొద్దండి. చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది, సూపర్. దీని పూర్తి వీడియో మన యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులోకి వెళ్ళి చూడండి. చాలా వివరంగా చెప్పాను నేను అందులో ఎక్కడ కొనాలి, ఎలా కొనాలి, ఎలా వెయ్యాలి, వీటి క్వాలిటీ ఏంటి అన్ని అందులో వివరించాను. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మన వీడియోలు ఎంత అయిపోతుంది ఎక్కువ చెప్తే మన యూట్యూబ్ ఛానల్లో చూడండి. ఈ వీడియో ఇంతే. ఈ వీడియో చేయడానికి నేను చాలా కష్టపడ్డాను, చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టాను. వీడియో మీరు చూసి నన్ను ఎంకరేజ్ చేయండి. మన వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మన వీడియో లైక్ చేయండి, యూట్యూబ్లో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.